నమస్తే, welcome to R Voice. The journalist Navatha. Congress పార్టీకి భారతదేశం మీద ఎప్పుడూ గౌరవం లేదు, భారతదేశం మీద ఎప్పుడూ ప్రేమ లేదు. భారతదేశాన్ని తమ అధికార గుప్పెట్లో పెట్టుకోవాలనే ఆసక్తి తప్ప దేశం విలువను పెంచాలని, దేశం యొక్క ఔన్నత్యాన్ని గుర్తించాలని ఎప్పుడూ పాటుపడదు. మనం జమ్మూ కాశ్మీర్ ఎన్నికల టైంలో కూడా చూసాం, మల్లికార్జున ఖర్గే చాలా క్లియర్గా చెప్పారు, జమ్మూ కాశ్మీర్ని కనుక మనం గెలిపించుకోగలిగితే భారతదేశం మొత్తం మన గుప్పెట్లో ఉంటుంది అని. అంటే ఎప్పుడూ గుప్పెట్లో పెట్టుకోవాలనే ఆలోచనే కానీ భారతదేశ కీర్తిని ప్రపంచ దేశాలు మెచ్చే విధంగా చేయాలన్న ఆలోచన ఎప్పుడూ లేదనేది చాలా క్లియర్గా అర్థమవుతుంది. ఎందుకు మాట్లాడుతున్నాను ఇవన్నీ అనుకుంటున్నారా? తెలంగాణ కాంగ్రెస్ దేశద్రోహం చేసింది. ఈ దేశద్రోహానికి సంబంధించి ఎలాంటి శిక్ష విధిస్తారు? నేను ఇప్పుడు ఒక ఫోటో చూపిస్తా చూడండి. స్క్రీన్ మీద ఫోటో చూసారు కదా, మీరు చూసిన ఫోటో ఇదే, చాలా క్లియర్గా కనిపిస్తోంది కదా. ఈ ఫోటో చూస్తే మీకు ఏమైనా తేడా కనిపిస్తోందా? ఇదంతా ఎప్పుడు ఎక్కడ జరిగింది అంటే congress ప్రభుత్వం భారత్ సమ్మిట్ని ఏర్పాటు చేసింది. ఈ సమయంలోనే ఘోర అవమానం, దేశద్రోహం చేసింది. భరతమాత అఖండ భారత్ మనది. అలాంటి అఖండ భారత్ని ఇప్పటికే మత ప్రాతిపదికన ముక్కలు ముక్కలు చేసేస్తే మళ్ళీ మన భారతదేశ చిత్రపటంలో పీఓకే మరియు లడక్ లేకుండానే వీళ్ళు భారత్ మ్యాప్ను ఉపయోగించారు. అంటే వీళ్ళ దృష్టిలో పీఓకే, లడక్ భారతదేశానికి కాదు. ఇది దేశద్రోహం అవుతుందా కాదా? అది నార్మల్ అప్పుడు తెలిసి తెలియక ఎవరో చేసిన తప్పిదంలో అంటే ఓకే అనుకోవచ్చు. 100 దేశాలకు పైగా ప్రముఖులు హాజరయ్యే సమ్మిట్లో ఎలాంటి ప్రజెంటేషన్ ఇస్తున్నాం మనం, ఎలాంటి ఫొటోస్ ప్లే చేస్తున్నాం, ముఖ్యంగా భారతదేశ చిత్రపటానికి సంబంధించి ఎలాంటివి ఇస్తున్నామనే ఆలోచన లేకుండానే చేస్తున్నారా, లేకపోతే ఆలోచించే మమ్మల్ని ఎవడేం చేయగలుగుతాడు అని చేస్తున్నారా? ఇప్పటికే పాకిస్తాన్ ఒకవైపు నుంచి భారతదేశంలో మత విద్వేషాలను రెచ్చగొట్టి హిందువులా అని అడిగి మరి ఉగ్రవాదులు దేశద్రోహుల రూపంలో ప్రాణాలు తీస్తుంటే వాళ్లకు congress మద్దతు ఇస్తున్నట్టా కాదా? ఇప్పుడు పీఓకేని లడఖ్ని తీసేసింది అంటే ఒక పక్క నుంచి పాకిస్తాన్ కూడా పీఓకే మాదే అని పోరాటం చేస్తుందంటే congress ఇక్కడ ప్రాణాలు కోల్పోయిన కుటుంబాలకు, భారతదేశ ప్రజలకు అండగా ఉంటుందా, లేకపోతే పాకిస్తాన్కి అండగా ఉండి ఎప్పటికీ మీదే పీఓకే అని చెప్పడానికి భారతదేశ చిత్రపటంలో నుంచి పీఓకేని, లడఖ్ని 100 దేశాలకు పైగా ప్రతినిధులు హాజరయ్యే ఒక కార్యక్రమంలో ప్లే చేస్తుందా? ఇంతకంటే దేశద్రోహం ఏదైనా ఉంటుందా? ఇలాంటి దేశద్రోహం చేసిన నాయకులకు శిక్షలు లేవా? చూస్తూ ఊరుకోవాల్సిందేనా? ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం తెలంగాణ కాంగ్రెస్ సర్కార్ మీద యాక్షన్ తీసుకోవాల్సిందే. భారతదేశం ఎట్టి పరిస్థితుల్లో ఇంకా ఎవ్వడు ముక్కలు చేయడానికి వీల్లేదు. ఎవడైనా ముక్కలు చేయాలని చూస్తే దేశద్రోహిగా తీహార్ లాంటి జైల్లో చిప్పకూడ తిరుగుకుంటూ బాత్రూమ్లు కడుక్కుంటూ బతకాల్సిందే. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి.
అండ్ ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి ఛానల్ సబ్స్క్రైబ్ చేశారా లేదా ఒకసారి చెక్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేయకుంటే please subscribe our channel. Content బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. మీకు తోచిన సహాయాన్ని చేయొచ్చు. అలాగే వ్యాపార ప్రకటనల కోసం ప్రజా సమస్యల్ని తెలియచేయడానికి 8328500 576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.